ఒకప్పుడు ఒక కూరగాయల తోటలో ఉల్లిపాయల కుటుంబం, వంకాయల కుటుంబం కలిసి చాలా ఆనందంగా ఉండేవి. కానీ ఒక చిన్న సమస్య ఉంది. ఉల్లిపాయలు ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేవి. వాళ్ళు కోసినప్పుడు మనుషులు ఏడుస్తారు కాబట్టి మన వల్ల అందరూ ఏడుస్తున్నారు అని గర్వంగా అనుకునేవారు. ఒకరోజు పెద్ద ఉల్లిపాయ అన్నయ్య గర్వంగా చెప్పాడు, మనమే ఈ వంటగదికి రాజులం. మనల్ని లేకుండా ఏ కూర రుచి ఉండదు. అదే సమయంలో పక్కనే ఊగుతూ నిలబడ్డ గులాబీ రంగు వంకాయ నవ్వింది. అయ్యో, మీరు ఏడిపించడమే మీ పని. కానీ నన్ను చూసారా? నేను రాజకుమారిలా మెరుస్తాను. వంకాయ పులుసు, వంకాయ కూర, గుత్తి వంకాయ అన్నీ నా వల్లే ప్రసిద్ధి అని చెప్పింది. ఇద్దరి మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఉల్లిపాయలు పొరలు విప్పుకుంటూ కోపంగా, మేము లేకుండా తాలింపు కూడా పడదు అని అరిచాయి. వంకాయ గట్టిగా ఊగుతూ, నన్ను లేకుండా పండగ భోజనం కూడా తినరు అని చెప్పింది. అంతలో తోటకు వచ్చిన చిన్న మిరపకాయ అన్నది, అయ్యో, మీ ఇద్దరూ గొడవ పడకండి. మీరు ఇద్దరూ కలిసి ఉంటేనే కూరకు రుచి వస్తుంది. ఉల్లి తాలింపు, వంకాయ కూర అప్పుడు మాత్రమే మనుషులు సంతోషంగా తింటారు. ఆ మాట విని ఉల్లిపాయలు కొంచెం తడబడిపోయాయి. వంకాయ కూడా తల వంచింది. తర్వాత ఇద్దరూ నవ్వుకుంటూ ఒప్పుకున్నారు. సరే, ఇక మనం కలిసి వంటగదిని పాలిద్దాం అని చెప్పారు. అప్పటి నుంచి ఉల్లిపాయలు ఏడవడం తగ్గించాయి. వంకాయలు అహంకారం తగ్గించాయి. ఇద్దరూ కలిసి కూరల్లో మెరిసి వంటగదిలో స్టార్లా మారిపోయాయి. ఇలా సంతోషంలో ఉన్న కూరగాయలు ఒక పాఠం నేర్చుకున్నాయి. కలిసి ఉంటేనే రుచి, ఆనందం రెండూ పెరుగుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.